సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల రిటైర్డ్ ఎంప్లాయీస్ తాలూకా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కె కామయ్య మాట్లాడుతున్నా. మా తాలూకా సమస్యలు సుదీర్ఘంగా పెండింగ్లో ఉండిపోయినాయి. గత 11 సంవత్సరాల నుంచి మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. గత 7 సంవత్సరాల నుంచి డిఏ ఎరియర్స్, పిఆర్సీ ఎరియర్స్ ఇవ్వలేదు. నెక్స్ట్ గత 5 సంవత్సరాల నుంచి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఇది మా తాలూకా పరిస్థితి. దీని మీదను దాదాపు 3 సంవత్సరాల నుంచి మెంబర్స్ అటెండ్ అయినా దానికి ప్రాపర్ రెస్పాన్స్ లేదు. వాళ్ళ తాలూకా ఎస్ఆర్లు ఎక్కడున్నాయో తెలియదు, అది ప్రాసెస్ చేస్తున్నారో లేదో తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము తప్పని పరిస్థితుల్లో ఒక అసోసియేషన్గా ఫార్మ్ అయ్యి రాష్ట్రం మొత్తం మీదను సుమారు 600 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నాము. మొత్తం అన్ని జిల్లాలు కలిపి పాత 13 జిల్లాల్లో కూడాను అన్ని స్కూల్స్లో పనిచేసిన వాళ్ళం ఉన్నాము. అన్నీ మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నాం, మన స్టేట్ మొత్తం స్ప్రెడ్ అయి ఉన్నాము. ఎవరైనా ఏదన్నా పని మీద వెళితే వాళ్ళకి ప్రాపర్ రెస్పాన్స్ ఉండదు, ఆ పని అవుతుందో లేదో తెలియదు. మేము అందరం సీనియర్ సిటిజన్స్మి, మా తాలూకా బాధను ఎవరితో చెప్పుకోవాలో తెలియదు. తప్పనిసరిగా మీ ఇలాగా ప్రెస్ మీడియాతో కలిపి చెప్పుకొని మా బాధని గవర్నమెంట్కి ప్రజలకి తెలియాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా పెడుతున్నాము. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే అందరికీ మాకు చాలా అన్యాయం జరుగుతుంది. అందరు ఉద్యోగులకి వెంటనే వాళ్ళు ఏంటంటే పిఆర్సీ ఎరియర్స్ అలాగే డిఐ ఎరియర్స్ ఇస్తున్నారు, గవర్నమెంట్ ఇచ్చినవి. మాకు మాత్రం ఇవ్వట్లేదు, ఒక హెడ్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. అలాగే మా తాలూకా పెన్షనరీ బెనిఫిట్స్ 4 సంవత్సరాల నుంచి 4-5 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండిపోయినాయి. ఇంతవరకు కూడా మాకు 62 సంవత్సరాలు పెంచలేదు సరిగదా, 60 సంవత్సరాలకు రిటైర్ అయినప్పటికీ మా పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. ఇది చాలా అన్యాయం. ఈ అన్యాయాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని మాకు రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.